హాయ్ ఫ్రెండ్స్, నేను ములక్కాడ కర్రీ చేస్తున్నాను. దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాం. ములక్కాడలు ఇలా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఉల్లిపాయలు, మిరపకాయలు, ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు ఉంటాయండి. కొంచెం కరివేపాకు ఫ్రై అయిపోయి తీసేసుకుందాం పక్కకి. చిన్న మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. పుట్నాల పప్పు కొంచెం ఒక రెండు స్పూన్లు ఉంటాయి. వెల్లుల్లి కొంచెం రెబ్బలు రెబ్బలు చేసి వేసేసుకుందాం. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ములక్కాడ కర్రీ కోసం కడాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. పోపులు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ములక్కాడలు వేసేసుకుందాం. ములక్కాడలు కాసేపు ఫ్రై చేసుకుందాం. మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. కలుపుకుందాం. ఉల్లిపాయలు, మిరపకాయలు వేసేసుకుందాం. కరివేపాకు వేసేసుకుందాం. కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. మూత పెట్టుకుందాం, కాసేపు మగ్గించుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గిందండి, చూసేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాము. సాల్ట్, పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. టమాటాలు ఒక మూడు చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుందామండి. కారం వేసుకుందాం కొంచెం. టమాటా పేస్ట్ వేసేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం హైలో పెట్టి.
ఇది ఇనప వస్తువే కదా.
కలుపుకుందాం ఒకసారి. కొత్తిమీర వేసుకుందాం. మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాం. కలుపుకుందాం ఒకసారి.
పాలు పెద్ద.
లాస్ట్లో కొంచెం పాలు వేసుకుందామండి. పాలతో టేస్ట్ బాగుంటుంది.
ఒక రెండు నిమిషాలు ఉడికించాక బంద్ చేసేసుకుందాం. టూ మినిట్స్ అయిపోయింది, ఒకసారి చెక్ చేసుకుందాం. సాల్ట్ అవి చూసుకొని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం పాలు వేసాం కాబట్టి సరిపోదు సాల్ట్, కొంచెం యాడ్ చేసుకుంటున్నా. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చపాతీలోకి చాలా బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది. చపాతీలోకి ఏ కర్రీ చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇలా ములక్కాడలు ఉంటే ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కూడా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye friends.